Praise the lord. పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమెన్. తపస్కాలపు అనుదిన వాక్యానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈనాడు పరిశుద్ధ గ్రంథ పట్టణాలు లూకా శుభవార్త 16వ అధ్యాయము 19వ వచనం నుంచి 31వ వచనములో మనం చదువుకున్నటువంటి భావన మరి ధనవంతుడు పేదలాజరు భావాన్ని కనపడుతూ ఉంది. ఈ భాగంలో గనుక ప్రియ దేవుని బిడ్డలారా మనం చూసినట్లయితే ఆనాడు మరి దేవాదేవుడు ఈ ఉపమాన రీతిలో చెప్తూ ఉన్నాడు. అంటే దైవరాజ్యములో పరలోకము భూలోకము ఉన్నది. దైవరాజ్యములో మరి పరలోకానికి చేరాలంటే ఈ లోకంలో మంచి క్రైస్తవ జీవితాన్ని జీవించాలని అన్నట్లుగా చెప్తూ ఉన్నాడు. ఆనాటి దినాల్లో మరి ఇజ్రాయేల్ ప్రజలు కానీ మరి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, సుంకరులు కూడా ఎవరూ కూడా ఆయన యొక్క ప్రసంగాలను లేదా ఆయన మాటలను ఆలించలేనటువంటి బిడ్డలుగా ఉంటూ ఉన్నారు. దైవరాజ్యానికి సిద్ధపడినటువంటి బిడ్డలుగా ఉంటూ ఉన్నారు. ఆ తరుణంలో మరి పరలోక రాజ్యంలో ఉన్నటువంటి సంఘటనలను, ఆ భావాలను దేవుడు తన మాటల ద్వారా ప్రియ దేవుని బిడ్డలా చెప్తూ ఉన్నాడు. ఎందుకనంటే మరి ఈ లోకములో మరి మంచి జీవితాన్ని జీవించినే తప్ప మరి ఏ వ్యక్తి కూడా పరలోకంలో చేరరు. ఆనాడు అబ్రహాము గారు భాగంలో మనం చూసుకున్నట్లయితే మరి ధనవంతుడు లాజరు ఉపమానంలో మనం చూసుకున్నట్లయితే మరి లాజరు గారు అబ్రహాం గారి కుడి పక్కన కూర్చున్నాడు. ధనవంతుడు ఈ లోకంలో మంచి జీవితాన్ని జీవించలేక, మరి పేదలను ఆదుకోలేక, మరి విశ్వాసపరమైన జీవితాన్ని జీవించలేక, పవిత్రమైన జీవితాన్ని జీవించలేక మరి ఆయన నరకాగ్నిలో పడ్డాడు. కానీ ఆయన చాలా రోదిస్తూ ఉన్నాడు. తిరిగి ఈ లోకానికి వెళ్ళటానికి నాకు ఒక అవకాశాన్ని ఇవ్వమంటే అక్కడ అనేక మంది ప్రవక్తలు చెప్తూ ఉన్నారు, అనేక మంది బోధకులు చెప్తూ ఉన్నారు. వారి మాటలు ఎవరైనా ఆలించినడలా బాగుండనని తన మాటల ద్వారా చెప్తున్నాడు. అలాగే మనం చదువుతూ ఉంటాం యిర్మీయా రాసినటువంటి గ్రంథంలో 17వ అధ్యాయములో 10వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే అక్కడ చెప్తూ ఉన్నాడు, నరును ప్రవర్తన బట్టి వారి క్రియల ఫలమును బట్టి చొప్పున ప్రసాదించుటకు ప్రభు అయినటువంటి నేను హృదయమును పరిశీలించును, అంతరంగమును పరీక్షించును అని చెప్తూ ఉన్నాడు. అంటే నరుల క్రియలు వారి ప్రతిఫలము వారి కార్యాలు అంటూ ఉన్నాడు. ఆ పై భాగంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగో నరుల మీద ఆధారపడేటువంటి వాడు శాపగ్రస్తుడు, ప్రభు మీద ఆధారపడిన వాడు దీవించబడతాడని చెప్తున్నాడు. అంటే దీవెన అంటే ఈ లోక సంబంధమైనటువంటి దీవెన మాత్రమే కాదు, ఆస్తి కలగటము, లేదా ధనం కలిగి ఉండటము, లేదా గొప్పగా పేరు ప్రఖ్యాతులు పొందటము కాదు. కానీ ఇదిగో దేవుడు చెప్పేటువంటి దీవెనంటే పరలోక రాజ్యానికి వారసులు అని చెప్తున్నాడు. మనం చదువుతూ ఉంటాం రోమీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో 21వ వచనం చూస్తే, మరి ఈనాడు మీకు సిగ్గు కలిగించుతున్నటువంటి ఈ పనులు చేయటం వలన అప్పుడు మీకు కలిగిన ప్రయోజనం ఏమిటి? వాని ప్రతిఫలం మరణమే కదా. కానీ ఈనాడు మీరు పాపము నుండి విముక్తి పొందిన దేవుని దాసులైతే కనుక పవిత్రతకు చెందిన మీ ప్రతిఫలము మీరు స్వీకరించితిరి. అంతేకాక చివరకు మీకు శాశ్వతమైన జీవితము లభించును. ఎలైనా పాపమునకు వేతనం మరణము, కానీ దేవుని కృపానుగ్రహము మన ప్రభువు యేసుక్రీస్తునందు శాశ్వత జీవమని మరి రోమీయులు రాసిన లేఖలో పౌలు గారు తన మాట చెప్తున్నాడు. అంటే ఈ లోక పనులను బట్టి, ఈ లోక ప్రతిఫలాలను బట్టి, ఈ కార్యాలను బట్టి మరి దేవుని యొక్క దీవెన ఉంటూ ఉంది. కనుక ఎలైనా పాపానికి వేతనం మరణము, దేవుని కృపా అనుగ్రహాలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మనకు లభిస్తాయని చెప్తున్నాడు. కనుక ఇప్పుడు దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో మనకి కనుక ఈ ఉపమానంలోని భాగాన్ని చూసుకున్నట్లయితే ఈ లోకంలో అందరూ కూడా పైకి ధనవంతులు కాకపోయినా అందరూ ధనవంతుల ప్రవర్తనలో జీవిస్తూ ఉన్నారు. కనుక అలాంటి జీవితాన్ని జీవించడం ద్వారా మనము పరలోక రాజ్యానికి వెళ్ళలేమని ప్రభు తన మాటల ద్వారా చెప్తున్నాడు. కనుక ఈ మాటలు మనం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుని మంచి క్రైస్తవులుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహిమగల దేవ, పరలోక రాజా, ఘనమైన తండ్రి, పరిశుద్ధమైనటువంటి పాదాలు కొందనాలు తండ్రి. ఈ సమయంలో ప్రభు ప్రత్యేకించి విన్నటువంటి మాటలను మా హృదయాలు ఫలభరితం చేయండి. మేము పరలోక వారసులుగా జీవించే గొప్పనైన భాగ్యం దయచేయండి. అవటానికి లోకంలో మేము పేదవారైనప్పుడు కూడా కొన్నిసార్లు ధనవంతుని భావాల్లో జీవిస్తున్నామేమో కనుక అలాంటి పరిస్థితి నుండి వైదొలగించి పవిత్రమైన జీవితాన్ని జీవించే గొప్పనైన భాగ్యం దయచేయమని, మీ ఆత్మతో నడిపించి సహాయం చేసి కృప వెంబడి కృపను పొందుకునే గొప్ప భాగ్యం దయచేయమని మా యొక్క పీఠాధిపతులను, గురువులను తండ్రి, మఠవాసులను, విశ్వాసులందరినీ కూడా నీ దైవ ప్రేమతో నింపి వారు చేసే ప్రతి కార్యాల్లో కూడా తోడ్పాటు దీవెనానుగ్రహాలు దయచేయమని మన ఆదుడి మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి తల్లి మరీ మాత మధ్యస్థ ప్రార్థన ద్వారా విన్నవించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు మీ సహోదరుడు జాన్ కుమార్.